హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. మన పిల్లలకి ఎంత క్వాలిటీ ఇంకా స్ట్రాంగ్ వాచెస్ కొన్నా కూడా వాళ్ళు వాటిని విరగ్గొట్టేస్తుంటారు కదండి. చూడండి, ఈ వాచ్ మొత్తం స్ట్రాంగ్గా ఉంది, సూపర్ వర్క్ చేస్తుంది. కానీ దీనికి పిన్ ఇంకా చిన్న బెల్ట్ ఉంటుంది కదండి వాచ్ని పెట్టుకోవడానికి, వాటిని అయితే పోగొట్టేశారనమాట. సో ఈ వాచ్ని సరదాగా ఇంట్లో పెట్టుకోవాలి అన్నా, లేదంటే పిల్లలు సరదాగా ఆడుకోవడానికి వెళ్ళినప్పుడైనా టైం చూసుకోవడానికి వీలుగా దీన్ని పెట్టుకోవాలి అంటే ఒక చిన్న టిప్తో దీన్ని మరలా రీసెట్ చేసుకోవచ్చండి. ఇలా ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ రబ్బర్ బ్యాండ్ని మూడు లేదా నాలుగు రౌండ్స్ వేస్తే కనుక ఇది వాచ్ పెట్టుకునే బెల్ట్ లాగా యూస్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ వాచ్ని మనం చేతికి పెట్టుకున్న తర్వాత ఈ వాచ్ ఇది ఉంది కదండి, దీన్ని రబ్బర్లోకి ఇలా పెడితే కనుక మనకి సరదాగా పెట్టుకోవడం కోసం పిల్లలకు వాచ్ అనేది రెడీ చేసినట్లే. ఈ రబ్బర్ బ్యాండ్ అనేది వాచ్ కలర్లో ఉంటే కనుక ఇది అంత త్వరగా రబ్బర్ బ్యాండ్ అనేది కూడా కనిపెట్టలేమన్నమాట. ఇలా చిన్న చిన్న టిప్స్తో పక్కన పెట్టేసే వస్తువులను కూడా మనం మరలా రీయూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. మార్కెట్ నుండి అల్లం తీసుకొచ్చిన తర్వాత ఇది ఎక్కువ రోజుల పాటు తాజాగా ఉండటం కోసం జనరల్గా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంటాం కదండి. అయితే ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా అల్లాన్ని ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా సరే ఎక్కువ రోజుల పాటు తాజాగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక శుభ్రమైన కాటన్ క్లాత్ ఒకటి తీసుకుని ఈ కాటన్ క్లాత్లోకి మనం తీసుకొచ్చినటువంటి అల్లాన్ని మిడిల్లోకి ఇలా వేయాలన్నమాట. ఇప్పుడు ఈ కాటన్ క్లాత్ని మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కూడా కాకుండా మీడియం టైట్నెస్తో ముడివేయాలి. క్లాత్ని ఇలా ముడివేసిన తర్వాత క్లాత్ పైనుండి కొంచెం కొంచెంగా వాటర్ని స్ప్రే చేసి క్లాత్ లైట్గా తడయ్యేలాగా చూడాలి. క్లాత్ని ఒకవైపు తడి చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ వైపుకి టర్న్ చేసి కొద్దిగా వాటర్ని స్ప్రే చేసుకుంటే కనుక క్లాత్ మొత్తం కూడా ఇలా తడవుతుందండి. వన్ ఆర్ టూ డేస్కి ఈ క్లాత్ తడారిపోతే కనుక మరలా కొద్ది కొద్దిగా వాటర్ స్ప్రే చేస్తూ ఉంటే అల్లం అయిపోయే వరకు కూడా ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా సరే తాజాగా ఎక్కువ రోజులు పాటు నిలువ ఉంటుంది. కొన్ని కొన్ని హౌసెస్లో వాటర్ సప్లై అనేది డిఫరెంట్గా ఉంటుంది కదండి. అంటే వాటర్ అనేది వాష్రూమ్లో వస్తే కిచెన్లో రాదు, అలాగే కిచెన్లో వస్తే హాల్లో వాష్ బేసిన్ దగ్గర అనేది రాకుండా ఉంటుంది అలా అన్నమాట. చూడండి, ఇక్కడ మాకు వాష్రూమ్లో ప్రజెంట్ వాటర్ అయితే రావట్లేదు అన్నమాట, కానీ వాష్ బేసిన్ దగ్గర మాత్రం వస్తుంది. ఇలాంటప్పుడు వాష్ బేసిన్ ట్యాప్ నుండి బకెట్లో వాటర్ ఫిల్ చేసుకోవడం కోసం మన దగ్గర వాటర్ పైప్ అనేది అవైలబుల్గా లేకపోతే ఇలా ఒక ఖాళీ వాటర్ బాటిల్లో ఒకటి తీసుకోండి, టూ లీటర్స్ది. ఇదైతే లెంత్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. దీనికి వీడియోలో చూపిస్తున్నట్లుగా వాటర్ బాటిల్ క్యాప్తో ఈ విధంగా సర్కిల్ చేసుకోవాలి. ఇప్పుడు సర్కిల్ వెంబడి మనం బాటిల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని దేనికి ఉపయోగిస్తాం అనుకుంటున్నారా? చూడండి, వాష్ బేసిన్ దగ్గర ట్యాప్ కింద ఈ సర్కిల్లో నుంచి వాటర్ పడేలాగా క్రింది పార్ట్ని కొంచెం పైకి లేపి అలాగే బాటిల్ క్యాప్ ఉన్న పార్ట్ని కొంచెం డౌన్కి చేయాలండి.
బాటిల్.
ఇలా చేయటం వల్ల బాటిల్లో నుంచి నేరుగా వాటర్ అనేది బకెట్లోకి పడుతుందన్నమాట. చూడండి, ఇలా చేయటం వల్ల మనకి వాటర్ పైప్తో పని లేదండి. ఇలా చిన్న టిప్ని యూజ్ చేసి మనం చక్కగా బకెట్లోకి వాష్ బేసిన్ దగ్గర నుండే వాటర్ని అయితే ఫిల్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి. మనం ఇంట్లోకి బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు జనరల్గా బ్రెడ్ ప్యాకెట్లో ఉన్న బ్రెడ్ మొత్తాన్ని యూజ్ చేయలేం కదండి, ఎంతో కొంత బ్రెడ్ అయితే మిగిలిపోతుంటుంది కదండి. అలా మిగిలిన బ్రెడ్ అనేది పాడవకుండా ఉండటానికి ప్యాకెట్ని ఫోల్డ్ చేసి జనరల్గా ఇలా రబ్బర్ బ్యాండ్ అనేది వేస్తుంటాము. ఒక్కోసారి మన దగ్గర రబ్బర్ బ్యాండ్ అవైలబుల్గా లేనప్పుడు ప్యాకెట్ని ఇలా టైట్గా తిప్పిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్యాకెట్ పైన పార్ట్ని బ్రెడ్ పైన బోర్లించినట్లుగా చేయాలి. చూడండి, ఇలా చేస్తే బ్రెడ్ అనేది రబ్బర్ బ్యాండ్ వేసినట్లుగానే క్లోజ్ అయి ఉంటుందన్నమాట. అస్సలంటే అస్సలు బ్రెడ్ కిందకి పడటం అనేది జరగదు. ఒక్కోసారి హడావిడిలో ఈ టిప్ మనకి బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ రోజుల్లో పలు కారణాల వల్ల చాలామందికి హెయిర్ లాస్ అనేది అయిపోతుంది కదండి. అలా హెయిర్ లాస్ అవ్వకుండా హెయిర్ గ్రోత్ బాగుండాలి, హెయిర్ థిక్గా ఇంకా బ్లాక్గా ఉండాలి అంటే మనం ఒక ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ ఆయిల్ ప్రిపరేషన్ కోసం ఇక్కడ నేను క్యాస్టర్ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నానండి. అంటే మన ఆయిల్ ప్రిపరేషన్లో ఈ క్యాస్టర్ ఆయిల్ అనేది ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అన్నమాట. క్యాస్టర్ ఆయిల్ని టూ క్యాప్స్ వరకు తీసుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం డైలీ యూజ్ చేసేటువంటి కోకోనట్ ఆయిల్ కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, ఇంకా ఉసిరి ఆయిల్ కానీ ఏదైనా సరే క్యాస్టర్ ఆయిల్కి డబుల్ క్వాంటిటీలో అంటే ఫోర్ క్యాప్స్ వరకు మనం యూజ్ చేసేటువంటి ఆయిల్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా టూ is to four రేషియోలో ఆయిల్ని తీసుకున్న తర్వాత ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక స్పూన్ తీసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో మనము క్యాస్టర్ ఆయిల్ యూజ్ చేసాం కాబట్టి ఇది కొంచెం జిడ్డుగానే ఉంటుందండి. కొంతమందికి ఐబ్రోస్ అనేవి చాలా లైట్గా ఉంటాయి కదండి. అటువంటి వాళ్ళు నైట్ టైం పడుకునే ముందు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆయిల్లో ఇలా ఒక ఇయర్ బడ్ ముంచి ఐబ్రోస్ మీద అప్లై చేసుకుంటే కనుక టూ వీక్స్లో ఐబ్రోస్ గ్రోత్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. ఇది మీకు నచ్చితే హెయిర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ ఆయిల్ని. మనము మేడపైన బట్టలు ఆరేసినప్పుడు ఎన్ని తాళ్ళు ఉన్నా సరే మనకి ఇలా చివరిలో ఒకటి లేదా రెండు బట్టలు అనేవి మిగిలిపోతుంటాయి కదండి. ఇలా ఒకటి లేదా రెండు బట్టలు మిగిలిపోయినప్పుడు యూజ్ అయ్యేటువంటి ఒక చిన్న టిప్ అనేది చూడండి, నాకు ఇది వర్కౌట్ అయింది, అందుకనే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా మనకి చిన్న గోడ ఒకటి ఉంటుంది, దానికి ఇలా సైడ్ గోడ ఉంటుంది కదండి. ఇలా దగ్గర దగ్గరికి గోడలు ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ఒక చెక్క అనేది తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అటు నుంచి ఇటు పెడితే కనుక మనకి ఒకటి లేదా రెండు బట్టలు అనేవి ఆరేసుకోవచ్చండి. ఈ గోడలు ఇంకా లెంతీగా ఉండి చెక్క ముక్క కూడా పెద్దది ఉంటే రెండు లేదా మూడు నాలుగు బట్టలు కూడా ఆరవేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే ట్రై చేయండి. Thank you so much for watching my video.